ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. మన అందరం కూడా ఈ కార్తీక మాసం అంతా ఎంతో భక్తి శ్రద్ధలతో మన శక్తి కొలది దీపాలు వెలిగించి భూతదయను చాటుకున్నాం. భూతనాథుడు అంటే ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడు యొక్క అనుగ్రహానికి మన శక్తి కొలది మనం దీపాలు వెలిగిస్తూ ఉన్నాం. మరి యొక్క కార్తీక మాసము ఆఖరి రోజున అంటే ఇక్కడ అమావాస్య మనకు తగులు మిగులు వస్తుంది. ఏ రోజు చేసుకోవాలనేటటువంటి కొంతమంది కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది. ఈ యొక్క అమావాస్య 19వ తారీఖు నవంబర్ ఉదయం 9:44 నుండి 20వ తారీఖు గురువారం 12:45 వరకు ఉంది. మన యొక్క ధర్మశాస్త్రాల ప్రకారము గురువారం నాడు 20వ తారీఖున అమావాస్య చేసుకోవడమే అత్యంత శుభదాయకమని మన పండితులు కూడా తెలియజేస్తూ ఉంటారు. కానీ 2 రోజుల పాటు బుధవారం నాడు 19వ తారీఖున, 20వ తారీఖు గురువారం నాడు కూడా 2 రోజుల పాటు అఖండ గోదావరి నదీ తీరాన శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయం తెరిచి ఉంటుంది. ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు స్వామివారి దర్శనం ఈ 2 రోజుల్లో కూడా చేసుకొనవచ్చు. పరోపకార బుద్ధి సనాతన ధర్మస్య అని మన ధర్మం చెప్తుంది. మన ధర్మము మనకి ఎప్పుడూ కూడా పరోపకార బుద్ధినే నిరంతరం గుర్తు చేస్తూ ఉంటుంది. ఆ విధమైన తత్వాన్ని మనకు అలవాటు చేస్తూ వచ్చింది మన సంప్రదాయాల్లో, మన పూజల్లో కూడా. ఇలా మన కంటికి కనిపించేటటువంటి జీవుల యొక్క మనుగడ కోసమే కాకుండా మన కంటికి కనిపించినటువంటి జీవుల యొక్క అభ్యున్నతి కోసం ఈ మాసమంతా మనము దీపాలు వెలిగించాం. అసలు దీపం వెలిగిస్తే మనకి ఏమొస్తుందయ్యా అంటే భూతనాథుడి యొక్క అనుగ్రహం వస్తుంది. అంటే ఈ యొక్క సృష్టిలో 84 లక్షల జీవరాశులలో మనిషి కేవలం ఒక జీవరాశి. ఇంకా మనిషి కాకుండా 83,99,999 జీవులు జీవరాశి భూమి పైన ఉంది. వీటిలో మనకు కొన్ని మన కంటికి కనిపిస్తాయి, కొన్ని మన కంటికి కనిపించవు, కొన్ని భూమిపైన జీవిస్తూ ఉంటాయి, కొన్ని నీటిలో జీవిస్తూ ఉంటాయి, కొన్ని ఆకాశంలో జీవిస్తూ ఉంటాయి. వాటి యొక్క అభ్యున్నత కోసం మనం వాటికి ప్రాణాధార శక్తిని ఇవ్వడం కోసం మనము ఈ యొక్క దీపాలను వెలిగించి భూతనాథుడి యొక్క అనుగ్రహం చేత పుణ్యాన్ని జమ చేసుకుంటూ ఉంటాం. మరి ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున ముఖ్యంగా ఏ విధమైనటువంటి పరిహారాన్ని ఆచరించాలి, మరింత అనంతమైనటువంటి పుణ్యాన్ని పొందడానికి, సమస్తమైన కష్టాల నివృత్తి కోసం ఈ యొక్క అమావాస్య రోజున మీ గృహానికి ముందుగా మీ ఇంటి యొక్క సింహద్వారానికి ఒక 5 పసుపు నీటిలో ముంచినటువంటి రావి చెట్టు కొమ్మలను ఇంటి గుమ్మానికి కట్టండి పసుపు దారంతో. మొట్టమొదట చేయాల్సినటువంటి ప్రక్రియ అమావాస్య రోజున. ఒక వారం రోజుల తర్వాత వాటిని తీసి ఎక్కడైనా చెట్టు మొదట్లో కానీ నీటిలో కానీ కలిపేయండి. రెండవది, ఆ రోజు ఉదయాన్నే కానీ లేదా సాయంత్రం కానీ తప్పనిసరిగా మీ ఇంటికి గుమ్మం బయట మాత్రము ఒక 2 ఆకులను వేసి, 2 ఆకుల పైన అంటే కుడివైపున ఎడం వైపున గుమ్మానికి ఒక మట్టి ప్రమిదలో తైలాన్ని పోసి 2 వత్తులు, మరొక మట్టి ప్రమిదలో తైలాన్ని పోసి 2 వత్తులు, 2 జ్యోతులను ఒకవైపున, 2 జ్యోతులను ఒకవైపున వెలిగించి అక్కడ మీరు ఓం త్రయంబకాయ నమః ఆవాహయామి అనుచు ఒక 2 పుష్పాలను, ఓం దామోదరాయ నమః ఆవాహయామి అంటూ ఒకవైపున ఒక దీపానికి ఒక 2 పుష్పాలను సమర్పణ చేయండి. రెండవది. మూడవది, మీ యొక్క పూజా మందిరంలో ఒక ఇత్తడి ప్లేట్లో ఒక తమలపాకును కానీ లేదంటే ఒక మందారాకును కానీ ఉంచి ఆ యొక్క ఆకు పైన ఒక 100 గ్రాముల దీర్ఘ చతుస్రాకారములో కానీ చతురస్రాకారములో కానీ ఉండేటటువంటి ఒక బెల్లం ముక్కను తీసుకోండి. ఒక రౌండ్గా ఉన్నటువంటి బెల్లం కుందైనా పర్వాలేదు, కనీసం 100 గ్రాములు ఉంటే సరిపోతుంది. ఆ యొక్క బెల్లానికి ఒక గుంతలాగా మధ్యలో మీరు కొద్దిగా గుంతలాగా చేయండి. చేసి ఆ లోపల కాస్త పసుపు అద్దండి. ఆ యొక్క గుంతలో లోపల శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి 2 సన్నని వత్తులను ఆ యొక్క బెల్లం మధ్యన మీరు ఆవు నెయ్యి పోసినటువంటి ఆ గుంతలో మీరు 2 వత్తులను వేసి రెండు రెండు వత్తులను వేయండి, 2 జ్యోతులను వెలిగించండి. వెలిగించి అక్కడ ఆ యొక్క 2 జ్యోతుల దగ్గర మీరు స్వామివారిని ఓం దామోదరాయ నమః ఆవాహయామి, ఓం త్రయంబకాయ నమః ఆవాహయామి అని దామోదరుణ్ణి త్రయంబకేశ్వరుణ్ణి కూడా ఆవాహన చేయండి. ఆవాహన చేసి అక్కడ దామోదరుడికి సంబంధించి 5 ఉపచారాలు, పంచోపచార పూజ, త్రయంబకుడికి సంబంధించి త్రయంబకేశ్వరునికి సంబంధించి 5 పంచోపచార పూజలు, గంధం, పుష్పం, ధూపం, మరొక చిన్న ఆవు నెయ్యి దీపం, ఏదైనా ఫలాన్ని నైవేద్యంగా సమర్పణ చేయండి. అక్కడ కూర్చొని మీరు ఆ దీపాల చెంత మీరు ప్రశాంతంగా కూర్చొని జపమాల ఉంటే జపమాల, ఒకవేళ జపమాల లేకుంటే కరమాలతోనైనా సరే మీరు ఒక సమయం పెట్టుకొని ఆ సమయం ప్రకారము లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ మంత్రము ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఈ మంత్రము 3 మాలలు జపం చేస్తూ మీరు దీపాన్ని ఉంచినటువంటి ప్లేట్లో మందార పువ్వులను ఉపయోగించి లేదా పసుపు అక్షతలను ఉపయోగించి రెండు రెండు అక్షతలను ఒక మందార పుష్పాన్ని ఆ యొక్క దీపాల చెంత వేస్తూ ఈ యొక్క మంత్రము 3 మాలలు జపం చేయండి. ఈ మంత్రమే కాకుండా మీ యొక్క అనుష్ఠానములో భాగంగా మీరు గురువు నుండి ఏదైనా ఒక మంత్రాన్ని పొంది ఉంటే ఆ మంత్రాన్ని కూడా అక్కడ ఆ దీపాల చెంత మీరు జపం చేయండి. జపం చేసిన తరువాత నేను ఈ రోజున కార్తీక అమావాస్య పర్వదినాన నా అభ్యున్నతి కోసం, నా యొక్క కుటుంబం యొక్క అభ్యున్నతి కోసం, సమస్త భూతముల యొక్క జీవుల యొక్క అభ్యున్నతి కోసం నేను చేసినటువంటి యొక్క జపము పూజ సర్వము శివార్పణమస్తు అని ఒక ప్లేట్లో మీరు అరివేణములో 2 అక్షతలను 2 పుష్పాలను సమర్పణ చేయండి. సాష్టాంగ నమస్కారం సమర్పణ చేయండి. మంగళహారతులు ఇవ్వండి. తర్వాత మీరు ఈ యొక్క తీర్థాన్ని, మీరు వదిలినటువంటి జలాన్ని తీర్థంగా స్వీకరించండి. అక్షతలను పుష్పాలను శిరస్సును ధరించండి. ఈ యొక్క దీపం వెలిగించడం వల్ల సమస్తమైనటువంటి గ్రహదోషముల యొక్క ప్రభావములు, శత్రుదోషముల యొక్క ప్రభావములు, రోగ ప్రభావములన్నింటినీ కూడా పూర్తిగా పోగొట్టుకునే శక్తిని పొందగలుగుతాము. మనం చేసే ప్రతి వ్యవహారంలో కూడా విజయాన్ని పొందుతాము. మనం తలపెట్టుతున్నటువంటి సమస్తమైనటువంటి శుభ కార్యక్రమంలో కూడా దిగ్విజయమవుతాయి. ఇది అమావాస్య రోజున మన గృహంలో మనం చేయాల్సినటువంటి ప్రక్రియ. దీపం నిధనమైన తర్వాత ఆ బెల్లాన్ని ఆకుతో పాటుగా తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో మీకు పెద్ద పెద్ద వృక్షాలు కనిపిస్తాయి, చెట్టు మొదట్లో ఆ బెల్లాన్ని ఉంచండి. ఆ యొక్క పదార్థాన్ని కొన్ని జీవులు ఆహారంగా స్వీకరిస్తాయి. ఒకవేళ మీకు చెట్లు లేకుంటే నీటిలోనైనా సరే కలిపేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా అమావాస్య రోజున ఈ యొక్క పరిహారాన్ని ఆచరించండి. అలాగే మీ పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం ఎవరికైనా ఒకరికి ఆ రోజు మీ ఇంట్లో కాస్త అన్నము, పప్పు, మరొకటి ఏదైనా సరే కూర తయారు చేసి లేని వారికి, ఆకలితో ఉన్న వారికి పితృదేవతల యొక్క అనుగ్రహణార్థం వారికి ఈ యొక్క అన్నప్రసాదాన్ని వితరణ చేయండి. సాయంత్రం లోపల మధ్యాహ్నం చేయండి, మధ్యాహ్నం కుదరకపోతే సాయంత్రం చేయండి. ఈ విధంగా మీరు అమావాస్య రోజున పాటించి పరమేశ్వరుడి యొక్క, దామోదరుడి యొక్క, స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. స్వామివారి యొక్క, కాలభైరవ స్వామి వారి యొక్క జయంతి డిసెంబర్ 12, 2025 శుక్రవారం నాడు వస్తుంది, మార్గశిర బహుళ అష్టమి రోజున. ఆ రోజున స్వామివారికి సంబంధించి 5 రోజుల పాటు విశేషమైనటువంటి హోమాలను మన యొక్క క్షేత్రంలో నిర్వహించడానికి ఏర్పాటు చేయబడింది. ఎవరైనా సరే ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ యాగంతో పాటుగా కాలభైరవ యాగం, మహాకాళి అమ్మవారి యొక్క యాగం, గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క యాగం, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క యాగం, అలాగే లక్ష్మీ గణపతి యాగంతో పాటుగా రోజు 5 యాగాలను 5 రోజుల పాటు నిర్వహించేటటువంటి ఏర్పాటు చేయబడింది. ఎవరైనా ఈ యొక్క కార్యక్రమంలో కూడా పాల్గొని మరింత అనంత పుణ్యాన్ని పొందగలరు. శుభం.